హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్ చూసుకుంటే మీకు చాలా బిగ్ డిమాండ్లో ఉంది. ప్రతి నెల మూడు లక్షల నుంచి మూడు లక్షల ముప్పై దాకా కార్ సేల్స్ అనేది జరుగుతుంది కాన్స్టెంట్గా. ఇది ఒక మంచి డెవలప్మెంట్ అని చెప్పొచ్చు మన యొక్క ఇండియన్ కార్ మ్యానుఫ్యాక్చరర్కు. దీంతోపాటు కార్ మ్యానుఫ్యాక్చరర్స్ రెండు నుంచి మూడు నెలలకు ఒకసారిగా వాళ్ళ యొక్క కార్ ధరను పెంచుతూ వస్తూ ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకున్న డిమాండ్ చూస్తే చాలా ఎక్కువగానే ఉంది. దాంతోపాటు కార్ మ్యానుఫ్యాక్చరర్స్ కొన్ని కార్లకు మూడు నెలల నుంచి రెండు సంవత్సరాల దాకా వెయిటింగ్ పీరియడ్ అనేది ఇస్తున్నారు. దీంతోపాటు చాలా కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరర్స్ మన యొక్క ఇండియాలో లాంచ్ చేయడం వల్ల ఈ యొక్క కార్ సేల్స్ అనేది ఒక నెల బాగుంది, మరి ఇంకొక నెల చూసుకుంటే చాలా బాగా డౌన్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే ఒక మ్యానుఫ్యాక్చరర్ ఒక కారుకి మరియు ఇంకో కారుకి గ్యాప్ అనేది చాలా తక్కువ ఇస్తున్నారు. ఇప్పుడు ఒక నెల రెండు నెలల లోపలే వాళ్ళు వేరే వేరే కారును లాంచ్ చేయడం వల్ల ప్రజలు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాంతోపాటు ఈ యొక్క లాంచ్ చేసిన కారుకు ఒక పీరియడ్ అనేది మనం ఇవ్వాలా కనీసం, అప్పుడే ఆ యొక్క కారు అనేది మార్కెట్లో ఎలాగైనా ప్రభావితం అనేది చూపుతుంది. ఈ విధంగా త్వరలోనే ఒకే మ్యానుఫ్యాక్చరర్ ఒక మోడల్ మీద ఇంకొక మోడల్ను లాంచ్ చేయడం ద్వారా వాళ్ళకే ఇది ఒక పెద్ద నష్టంగా ఉంటుంది. ఇందువల్ల కారు యొక్క షెల్ లైఫ్ అనేది చాలా బాగా తగ్గుతుంది. ఈ యొక్క వీడియోలో మనం టాప్ టెన్ సేల్స్ను బాగా తగ్గించుకుంటూ వస్తున్న కార్స్ గురించి చూద్దాం ఈ యొక్క వీడియోలో. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా నోటిఫై అవుతుంది. రండి ఇప్పుడు వీడియోకి వెళ్దాము. పదో స్థానంలో మహీంద్రా నుంచి మహీంద్రా థార్ను చెప్పొచ్చు. రీసెంట్గా వాళ్ళు రియర్ వీల్ డ్రైవ్ను లాంచ్ చేశారు. కానీ దానికి చాలా హై డిమాండ్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళు ఆ యొక్క హై డిమాండ్ను మీట్ అవ్వలేకపోతున్నారు. చాలా ఏళ్ళగానే వాళ్ళు ఈ యొక్క సెగ్మెంట్లో ఒంటరిగానే ఉన్నారు. అంటే ఆఫ్ రోడింగ్ అంటేనే థార్ మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు రీసెంట్గా జిమ్నీ అనే కార్ను లాంచ్ చేశారు మారుతి సుజుకి నుంచి. ఈ యొక్క కార్ లాంచ్ చేయడం వల్ల ఈ యొక్క థార్ యొక్క కారుకు చాలా సేల్స్ అనేది తగ్గడానికి స్టార్ట్ అయి ఉన్నది. దీంతోపాటు మహీంద్రా నుంచి ఫైవ్ డోర్ కాన్సెప్ట్ అనేది థార్లో లాంచ్ చేసేదానికి సిద్ధమవుతున్నారు. ఆ యొక్క కార్ కోసం కూడా చాలా మంది వీళ్ళ యొక్క పర్చేస్ను హోల్డ్ చేసి ఉంచి ఉన్నారు. సో ఆ విధంగా చూసుకుంటే గడిచిన నెలలో ఈ యొక్క థార్ సేల్స్ చూసుకుంటే ఐదు వేల మూడు వందల నాలుగు కార్ను సేల్ చేసి ఉన్నారు. కానీ ఈ యొక్క నెలకు వచ్చేటప్పటికి నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు కార్ను మాత్రమే వీళ్ళు అమ్మి ఉన్నారు. ఇది వాళ్లకు పద్దెనిమిది శాతం దాకా వాళ్ళ యొక్క సేల్స్ అనేది బాగా తగ్గి ఉన్నది. ఇప్పుడు తొమ్మిదో స్థానంలో సిట్రాయిన్ నుంచి సి త్రీని చెప్పవచ్చు. మన యొక్క ఇండియన్ మాస్ మార్కెట్ను అట్రాక్ట్ చేసేదానికోసం వాళ్ళు చాలా తక్కువ ధరకి ఈ యొక్క కార్ను లాంచ్ చేశారు. కానీ ఇది సిట్రాయిన్ అనేది ఒక ఫ్రెంచ్ మ్యానుఫ్యాక్చరర్. అందువల్ల మన భారతదేశంలో వీళ్ళు సస్టైన్ అవడానికి చాలా కష్టపడుతున్నారు. ఇంకా ముందున్న రోజులలో వీళ్ళు మన యొక్క భారతదేశంలో ఉంటారా లేకపోతే పోతారా అనేది చాలా డౌట్గా ఉంది. ఎందుకంటే వాళ్ళ యొక్క సేల్స్ అనేది అంత దారుణంగా ఉంది. దాంతోపాటు వాళ్ళకు ఉండే సర్వీస్ మరియు సేల్స్ నెట్వర్క్ చూసుకుంటే చాలా తక్కువ మాత్రమే ఉంది. ఒకవేళ దానిని ఎక్కువ చేస్తే వీళ్ళ యొక్క సేల్స్ ఫిగర్స్ పెరగడానికి కొంచెం ఛాన్స్ ఉంటుందని మనం భావిస్తున్నాం. దాంతోపాటు వాళ్ళు మన మార్కెట్లో లాంచ్ చేసిన సెగ్మెంట్ చూసుకుంటే ఒక మాస్ మార్కెట్ సెగ్మెంట్ అని మనం చెప్పవచ్చు. అంటే మైక్రో ఎస్యూవీ సెగ్మెంట్లో అది ఇప్పుడు వాళ్ళకు చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ వీళ్ళ యొక్క గడిచిన నెల సేల్స్ చూసుకుంటే వీళ్ళకు ఏడు వందల నలభై ఒక కారును సేల్ చేసినారు. కానీ ఈ నెలకి వచ్చేటప్పటికి ఆరు వందల కారు మాత్రమే వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఇది వీళ్ళకు పంతొమ్మిది శాతం దాకా వీళ్ళ యొక్క సేల్స్ అనేది తగ్గించి ఉన్నది. ఎనిమిదో స్థానంలో హోండా మ్యానుఫ్యాక్చర్ నుంచి హోండా సిటీ ఈ యొక్క సెగ్మెంట్ కింగ్ అని మనకు అందరికి బాగా తెలుసు. దాంతోపాటు దీన్ని చాలా మంది డార్లింగ్ అని చెప్తారు. ఎందుకంటే ఇది ఒక మంచి కంఫర్ట్ మరియు సెగ్మెంట్ బెస్ట్ అనే పేరు తెచ్చుకుంది చాలా ఏళ్ళగా. మరి ఇప్పుడు వీళ్ళకు ఆపోజిట్గా స్కోడా స్లావియా మరియు వోల్క్స్ వ్యాగన్ నుంచి విర్టస్ ఈ కార్ల యొక్క లాంచ్ ద్వారా ఈ యొక్క సెగ్మెంట్ అనేది చాలా రిఫ్రెషింగ్గా కనిపిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు లేటెస్ట్గా హుండై నుంచి వెర్నాను లాంచ్ చేశారు. ఈ యొక్క వెర్నా మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్ని ఒక ఊపు ఊపేసింది. ఎందుకంటే చాలా హై పవర్ఫుల్ ఇంజిన్ మరియు ఎక్స్ట్రీమ్ ఫీచర్స్ అనేది చాలా బాగా ఇచ్చి ఉన్నారు. దాంతోపాటు సెడాన్ లవర్స్ అందరూ ఫస్ట్ చాయిస్గా ఇప్పుడు హుండై నుంచి వెర్నానే ఉంచి ఉన్నారు. దాంతోపాటు ఈ కార్ యొక్క గడిచిన నెల సేల్ చూసుకుంటే ఒక వేల తొమ్మిది వందల ఇరవై కార్ను సేల్ చేశారు. కానీ ఈ యొక్క నెల ఒక వెయ్యి ఐదు వందల ముప్పై రెండు కార్లు మాత్రమే సేల్ చేస్తున్నారు. ఇది వీళ్లకు ఇరవై శాతం దాకా వీళ్ళ యొక్క సేల్స్ని తగ్గించి ఉంది. ఏడవదిగా స్కోడా నుంచి కుషాక్ చెప్పవచ్చు. చాలా ఏళ్ళగా వెయిట్ చేస్తూ వాళ్ళు ఈ యొక్క మిడ్ సైజ్ ఎస్యూవీని లాంచ్ చేశారు. ఇండియా టూ పాయింట్ ఓ అనే ప్రాజెక్ట్ ద్వారా ఈ యొక్క కార్ను మన యొక్క భారతదేశంలో లాంచ్ చేశారు. ఈ యొక్క కార్ లాంచ్కి ముందే మన యొక్క భారతదేశంలో దీనికి చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ మరియు డిమాండ్ అనేది క్రియేట్ అయింది. కానీ అది రోజులు గడిచే కొద్దికి చాలా బాగా తగ్గుతూ వస్తున్నది. దీనికి కారణంగా దీని యొక్క బాడీ స్టైలింగ్ చూసుకుంటే చాలా బోల్డ్గా కనిపించదు. దాంతోపాటు ఈ యొక్క రోడ్ ప్రజెన్స్ అనేది ఈ యొక్క కారు చాలా తక్కువ ఉండడం వల్ల, దాంతోపాటు స్కోడా వాళ్ళ సర్వీస్ నెట్వర్క్ అనేది చాలా కాస్ట్లీగా ఉంటుంది. దాంతోపాటు ఇండస్ట్రీకి కొత్తగా న్యూ గ్రాండ్ విటారా మరియు హైరైడర్ అనేది కాంపిటీషన్గా ఉండడం వల్ల చాలామంది ఆ యొక్క కార్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందువల్ల ఈ యొక్క కార్ యొక్క సేల్స్ అనేది చాలా బాగా తగ్గి ఉన్నది. కుషాక్ యొక్క గడిచిన నెల సేల్స్ చూసుకుంటే రెండు వేల నూట అరవై రెండు కారును వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. కానీ ఈ యొక్క నెల ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఐదు కారును మాత్రమే వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఇది వీళ్ళకు ఇరవై రెండు శాతం దాకా వీళ్ళ యొక్క సేల్స్ అనేది తగ్గించి ఉన్నది. ఆరో స్థానంలో మారుతి సుజుకి నుంచి వ్యాగనార్ను మనం చెప్పవచ్చు. ఇది లిస్ట్లో ఎప్పుడు టాప్ వన్లో ఉండేది కదా అని మీకు డౌట్ రావచ్చు. అయినా కానీ వీళ్ళకు కొంచెం సేల్స్ అనేది చాలా బాగా తగ్గి ఉన్నది ఈ యొక్క కార్ మీద. ఎందుకంటే ఈ యొక్క కారు అమ్మబడుతున్న ధరకు చాలా కొత్త కొత్త కార్లు మన మన యొక్క మార్కెట్లో అవైలబుల్ ఉంది. కానీ ఫీచరిస్టిక్గాను ఆ యొక్క కార్స్ అనేవి చాలా బాగా రిచ్ లుకింగ్ మరియు అప్గ్రేడెడ్గా ఉండడం వల్ల ప్రజలు దాని వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఈ యొక్క కార్ మీద కాంపిటీషన్లో ఉండేది టాటా టాటా నుంచి పంచ్ మరియు హుండై నుంచి ఎక్స్టర్, మరి ఇవి రెండు మైక్రో ఎస్యూవీస్ మరి సబ్ ఫోర్ మీటర్ ఎస్యూవీ కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. ఇది వీళ్ళకు ఇరవై రెండు శాతం దాకా ఈ యొక్క సేల్స్ను తగ్గించి ఉన్నది. మరి ఐదో స్థానంలో మహీంద్రా నుంచి ఎక్స్యూవీ ఫోర్ డబుల్ వన్ చెప్పవచ్చు. వీళ్ళు టాటా నెక్సాన్కు కంప్లీట్ చేసి చాలా అర్జెంట్ అర్జెంట్గా ఈ యొక్క కార్ను వీళ్ళు లాంచ్ చేశారు. ఎక్స్టీరియర్ లుక్ చూసుకుంటే మీకు చాలా పెద్దదిగా అనిపిస్తుంది. దాంతోపాటు మీకు ఇంటీరియర్లో చూసుకుంటే దీని ఒక పెద్ద ఫ్లాప్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇంటీరియర్లో అంతా స్పేషియస్గా ఉండదు, కానీ ఎక్స్టీరియర్ మాత్రం చాలా పెద్దదిగా కనిపిస్తుంది చూసేదానికి.
ఈ యొక్క ప్రైస్ పాయింట్లో ఇప్పుడు చాలా కార్స్ చాలా డిజైన్స్లో లాంచ్ చేస్తూ ఉన్నారు. అవి చాలా అట్రాక్టివ్గా ఉంది. కానీ ఈ యొక్క బాక్సీ డిజైన్ అనేది ఈ యొక్క ధరకు మరియు ఈ యొక్క కార్కు సెట్ అవ్వలేదని మనం చెప్పవచ్చు. గడిచిన నెల సేల్స్ చూసుకుంటే వీళ్ళకు తొమ్మిది వందల రెండు కార్ను సేల్ చేసి ఉన్నారు. కానీ ఈ యొక్క నెల చూసుకుంటే ఆరు వందల తొంభై ఆరు కార్ను మాత్రమే సేల్ చేసి ఉన్నారు. ఇది వీళ్ళకు ఇరవై మూడు శాతం దాకా సేల్స్ను తగ్గించి ఉన్నది. మరి నాలుగో స్థానంలో రెనాల్ట్ నుంచి క్విడ్ని చెప్పవచ్చు. ఒక టైంలో ఈ యొక్క కార్ అన్నది మన యొక్క ఇండియన్ కార్ మార్కెట్ లీడర్ అయిన మారుతి సుజుకి ఆల్టోకు చాలా బాగా టఫ్ ఇచ్చేది. కానీ ఈ యొక్క కార్కు చాలా ఏళ్ళగానే ఒక అప్డేట్ మరియు ఒక ఫేస్ లిఫ్ట్ అనేది ఇవ్వకపోవడం వల్ల ఈ యొక్క కార్ అన్నది చాలా ఫెయిల్యూర్ని చూస్తుంది ఇప్పుడు. దాంతోపాటు ఈ యొక్క కారును ధరను చాలా బాగా పెంచారు. క్విడ్ అమ్మబడుతున్న ధరకు ఇప్పుడు మారుతి సుజుకి నుంచి చాలా కార్స్ అవైలబుల్లో ఉంది మార్కెట్లో. దాంతోపాటు వాళ్ళు చాలా ఫీచర్స్ను యాడ్ చేసి ఇస్తున్నారు. అందువల్ల చాలా ప్రజలు దాని వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ యొక్క క్విడ్స్ యొక్క సేల్ చూసుకుంటే చాలా బాగా తగ్గింది. ప్రతి నెల ఒక వేలకు పైగానే ఈ యొక్క క్విడ్ కార్ అనేది సేల్ చేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే వీళ్ళు ఏడు వందల తొంభై ఏడు కార్ను మాత్రమే అమ్మి ఉన్నారు. మూడో స్థానంలో హుండై నుంచి టూసన్ కార్ను మనం చెప్పవచ్చు. లగ్జరీ ఎస్యూవీగా వాళ్ళు హుండై నుంచి లాంచ్ చేశారు. హుండై నుంచి ఒక కార్ను లగ్జరీగా వాళ్ళు లాంచ్ చేస్తేనే అది వాళ్ళకి ఎప్పుడు కానీ ఇబ్బందిగానే మారుతుంది. అది ఎందుకో తెలియడం లేదు. దాంతోపాటు ఈ యొక్క హుండై టక్సన్ యొక్క లేటెస్ట్ జనరేషన్ అయిన ప్రోడక్ట్ను వాళ్ళు గ్లోబల్గాను లాంచ్ చేశారు. దాంతోపాటు మన యొక్క ఇండియాలోనూ లాంచ్ చేశారు. దాని యొక్క ధర చూసుకుంటే ముప్పై లక్షల ప్రైస్ పాయింట్లో ఉంటుంది. ఇది స్ట్రైట్గా టొయోటా నుంచి ఫార్చునర్కు కంప్లీట్ చేస్తుంది. అయినప్పటికీ ఇది అంతగా సక్సెస్ని చూడలేకపోయింది. గడిచిన నెల చూసుకుంటే వీరు ఐదు వందల కార్ను సేల్ చేసి ఉన్నారు. ఈ యొక్క నెల చూసుకుంటే
మూడు వందల డెబ్బై తొమ్మిది.
మాత్రమే సేల్ చేసి ఉన్నారు. ఇది వీళ్ళకు ముప్పై ఒకటి శాతం దాకా ఈ యొక్క సేల్స్ను తగ్గించిందని మనం చెప్పవచ్చు. రెండో స్థానంలో మారుతి సుజుకి నుంచి సెలెరియోని చెప్పవచ్చు. వాళ్ళు రీసెంట్గానే ఈ యొక్క అప్డేటెడ్ ఫీచర్స్ మరియు అప్డేటెడ్ మోడల్లో వీళ్ళు లాంచ్ చేశారు. మారుతి సుజుకి నుంచి ఒక మోడల్ ఫెయిల్యూర్ అని చెప్తే అది మనం రీసెంట్గా ఈ యొక్క మారుతి సుజుకి సెలెరియో అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఒక బ్లంట్ లుకింగ్లో రూపొందిన కార్ అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇది చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కూపే స్ట్రక్చర్లో. ఇవి కట్స్ అండ్ క్రీసెస్ అనేది ఈ యొక్క కార్లో చాలా ఎక్కువ ఉండదు. కానీ ఇప్పుడు ఉండే మార్కెట్ చూసుకుంటే అందరూ ఎస్యూవీ వైపు మొగ్గు చూపుతున్నారు. నిజంగా ఎస్యూవీ కార్ లేకపోయినా దాని యొక్క బాడీ అనేది ఎస్యూవీ టైప్లో ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఈ యొక్క సెలెరియో కార్ అనేది చాలా ప్లైన్ అయిన హ్యాచ్ బ్యాక్ కనిపించడం వల్ల ప్రజలు దీని వైపు మొగ్గు చూపడం లేదు. మారుతి సుజుకి వాళ్ళ దగ్గర ఉండే సేల్స్ అండ్ సర్వీస్ నెట్వర్క్ చాలా విస్తారంగా ఉండడం వల్ల ఈ యొక్క కారును వాళ్ళు మూడు వేల రెండు వందల పదహారు కారును సేల్ చేసి ఉన్నారు. అయినప్పటికీ వీళ్లకు గడిచిన నెలతో పోల్చుకుంటే ముప్పై నాలుగు శాతం దాకా వీళ్ళ సేల్స్ అనేది చాలా బాగా తగ్గి ఉంది. ఒకవేళ ఈ యొక్క కారే వేరే మ్యానుఫ్యాక్చర్ దగ్గర ఉండి ఉంటే నెలకు ఒకవేళ కార్లు కూడా అమ్మడానికి చాలా కష్టపడేవారు ఆ యొక్క మ్యానుఫ్యాక్చరర్. మొదటి స్థానంలో కియా మ్యానుఫ్యాక్చర్ నుంచి కియా సెల్టాస్ని చెప్పవచ్చు. చాలా సర్ప్రైజింగ్గా ఈ యొక్క సెల్టోస్ కార్ యొక్క సేల్స్ అనేది చాలా తగ్గుతూ వస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళు గ్లోబల్ లెవెల్లో నెక్స్ట్ జనరేషన్ కియా సెల్టాస్ను లాంచ్ చేశారు. కానీ మన యొక్క భారతదేశంలో ఇంకా వాళ్ళు లాంచ్ చేయలేదు. మన యొక్క భారతదేశంలో మిడ్ సైజ్ ఎస్యూవీ అంటేనే హుండై నుంచి క్రెటా అని చెప్పవచ్చు. అదే నెంబర్ వన్ స్థానంలో ఉండేది. వాళ్ళ యొక్క సిస్టర్ కంపెనీ అయిన ఈ యొక్క కియా కంపెనీ నుంచి సెల్టాస్ను వాళ్ళు లాంచ్ చేశారు సేమ్ మిడ్ సైజ్ ఎస్యూవీ సెగ్మెంట్లోనే. అయినప్పటికీ క్రెటాకు ఈక్వల్గానే ఈ యొక్క కారును తన యొక్క సెకండ్ స్థానాన్ని నిలబెట్టుకోండి. ఎక్స్ట్రీమ్ ఫీచర్స్ మరియు డిఫరెంట్ ఇంజన్ ఆప్షన్స్ మరియు ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఇవ్వడం ద్వారా ఈ యొక్క కారు అనేది చాలా మంచి సేల్స్ను చూసింది గడిచిన కొద్ది ఏళ్ళగానే. కియా వాళ్లకు అంతగా సర్వీస్ మరియు సేల్స్ నెట్వర్క్ అనేది లేదు మన యొక్క భారతదేశంలో. అయినప్పటికీ ఈ యొక్క కార్ అనేది చాలా మంచి పర్ఫార్మెన్స్ అనేది చేసింది సేల్స్ నెట్వర్క్లో. దీంతోపాటు మన యొక్క ఇండియన్ మార్కెట్కు కొత్త మిడ్ సైజ్ ఎస్యూవీగా మారుతి సుజుకి గ్రాండ్ విటారా మరియు టొయోటా హైరైడర్ను లాంచ్ చేశారు. చాలా కార్ బయర్స్ ఈ యొక్క కియా సెల్టాస్ను స్కిప్ చేసి దాని వైపు మొగ్గు చూపేదానికి స్టార్ట్ చేసి ఉన్నారు. గడిచిన నెల చూసుకుంటే ఏడు వేలకు పైగానే ఈ యొక్క కార్ అనేది సేల్స్లో ఉండేది. కానీ ఈ యొక్క నెల చూసుకుంటే నాలుగు వేల అరవై ఐదు కార్లు మాత్రమే వీళ్ళు అమ్మి ఉన్నారు. ఇది వీళ్ళకు చూసుకుంటే నలభై మూడు పాయింట్ ఆరు శాతం దాకా వీళ్ళ యొక్క సేల్స్ను చాలా బాగా తగ్గించింది. మన లిస్ట్లోనే ఇదే నెంబర్ వన్లో వీళ్ళ యొక్క సేల్స్ రిపోర్ట్ అనేది చాలా డౌన్ అయి ఉన్నది. మరి వీళ్ళు అప్డేట్స్ మరియు ఒక లేటెస్ట్ జనరేషన్ కియా సెల్టాస్ను లాంచ్ చేస్తే ఒకవేళ వీళ్ళ యొక్క సేల్స్ అనేది పెరగడానికి చాలా ఛాన్సెస్ అనేది ఉంటాయి. మరిన్ని ఇలాంటి కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. CarInfo Telugu.